Hello guys, welcome guys welcome to MonsterVerse episode nine. మనం ఇంతవరకు మాన్స్టర్వర్స్లోని ఎన్నో మంచి మంచి మాన్స్టర్స్ గురించి తెలుసుకున్నాం. కానీ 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 ఈరోజు మాత్రం ఒక స్పెషల్ మాన్స్టర్ గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే ఇది నిజంగానే స్పెషల్ కాబట్టి. హీరోలు వంద మంది ఉండొచ్చు, హీరోకి ఎన్నో పవర్లు కూడా ఉండొచ్చు, ఫైనల్లీ హీరోనే గెలవచ్చు. కానీ ఒక హీరో గొప్పోడు అవ్వాలంటే మాత్రం అంతకంటే గొప్పోడైనా బలవంతుడైనా విలన్ని చంపాలి. చనిపోయిన ప్రతి మాన్స్టర్ వీక్ అని కాదు, బ్రతికున్న ప్రతి మాన్స్టర్ స్ట్రాంగ్ అని కాదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఎక్కడైనా హీరోకి ఫ్యాన్స్ ఉండడం చూసుంటాం, కానీ ఈ విలన్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం అంతా ఇంతా కాదు. ఒక వర్గానికి ఈ మాన్స్టర్ ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. ఇంతకీ ఆ మాన్స్టర్ ఏంటో చెప్పనే లేదు కదూ, అక్కడికే వస్తున్నా. అయినా దీని గురించి మామూలుగా చెప్తే ఏం బాగుంటుంది? ఆర్ఆర్ఆర్లో రామ్ చరణ్కి ఇచ్చినంత ఎలివేషన్ అయినా ఇవ్వాలి. ఆడు కనబడితే నిప్పు కణం నిలబడినట్టుంటది, కలబడితే ఏగుసుక్క ఎగబడినట్టుంటది, ఎదురుపడితే ఏ టైటాన్కైనా సెమట దార కడతది. రోడానైనా బెహముతైనా వాడికి బాంచనైతది. ఇంటి పేరు ఆల్ఫా, మా మావ మాన్స్టర్ దొర KING GHIDORAH. ఇలా మామ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పనా? GHIDORAH మామ మన తెలుగు మూవీస్లో కూడా యాక్ట్ చేశాడు. మీకు కానీ ఆ మూవీ పేరు తెలిసుంటే ఇప్పుడే కామెంట్ బాక్స్లో చెప్పండి. తెలియకుంటే వీడియో లాస్ట్లో చెప్తాను, వెయిట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే అసలు మామ ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా అంతమయ్యాడు? ఇంతకీ GHIDORAH మాన్స్టర్స్ అన్నింటికీ కింగా కాదా? అసలు మామ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన అరటి పండులా ఎందుకలా ఐస్లో గడ్డగట్టిపోయాడు? ఇలా మామ గురించిన ప్రతి డీటెయిల్ క్షుణ్ణంగా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టి కొట్టండి. అదే చేత్తో డిస్క్రిప్షన్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ లింక్ని కూడా క్లిక్ చేసి ఫాలో అయిపోతే ఇంకా బెటరు. ఇంకెందుకు ఆలస్యం, let us start our intro.
King Ghidorah, Demonum galaxy, supreme ruler of cosmos, the false king, the planet destroyer, the monster zero. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నెన్నో పేర్లున్న మన GHIDORAH మామ అసలు ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా వచ్చాడు, అసలు ఈ GHIDORAH అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. KING GHIDORAH మాన్స్టర్వర్స్లోనే అత్యంత క్రూరమైన మాన్స్టర్. అలానే మన గాడ్జిల్లా బ్రోకి చిరకాల శత్రువు. వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఇప్పటిది కాదు. అబ్బో, ఏన్షియంట్ టైం నుండి వీళ్ళ మధ్య పోరు నడుస్తూనే ఉంది. Godzilla king of the monsters మూవీలో మన GHIDORAH మావ గురించి పెద్దగా చెప్పలేదు. అంటే దాని ఆరిజిన్, అసలు అది అంటార్కిటికాలో ఎందుకుంది లాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వలేదు. వాళ్ళు మనకి చెప్పిందల్లా GHIDORAH మావ మన నేచర్కి సంబంధించింది కాదని, అదొక ఏలియన్ అని, మన భూమిని నాశనం చేసి పాలించడానికే ఇక్కడికి వచ్చిందని. సో మనకు మావ ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎందుకు ఐస్లో గడ్డగట్టాడు, అసలు ఇన్ని వందల ఏళ్ళైనా అది చావకుండా ఎలా బ్రతికి ఉంది లాంటి డౌట్లు ఖచ్చితంగా వచ్చే ఉంటాయి. వీటన్నిటికీ సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనందరికీ ఆల్రెడీ తెలిసిందే GHIDORAH మావ మన భూమికి సంబంధించిన మాన్స్టర్ కాదు అని. కానీ మనం నిశితంగా పరిశీలించినట్లయితే మాన్స్టర్ వర్స్లో కనపడిన ప్రతి టైటాన్ మనకు డైలీ లైఫ్లో కనపడే ఏదో ఒక అనిమల్ని పోలి ఉంటుంది. లైక్ BEHMOTH టైటాన్ని చూస్తే మన మ్యామోత్ లాగా కనిపిస్తుంది. అలానే మన కాంగనాన్ని చూస్తే గొరిల్లా లాగా కనిపిస్తుంది. మ్యూటో టైటాన్ అయితే మ్యాంటిస్ లాగా కనిపిస్తుంది. మన MOTHRA వదినైతే బటర్ఫ్లై లాగా కనిపిస్తుంది. అలాగే మన గాడ్జిల్లా బ్రో విషయానికి వస్తే ఒక పెద్ద బల్లిలాగా లేక డైనోసర్ లాగా కనిపిస్తుంది. కానీ మన GHIDORAH మావని చూసుకున్నట్లయితే మన భూమి మీద ఏ ప్రాణికి పోలి ఉండడు. ఎందుకంటే మన భూమి మీద ఏ జంతువుకి మూడు తలలు ఉండవు కాబట్టి. అందులోనూ దీని సైజ్ చూస్తే అతి పెద్ద ఫ్లయింగ్ టైటాన్లు అయిన MOTHRA, RODAN కూడా మావ ముందు చిన్న చిన్న పిల్లల్లాగా కనబడతారు. ఇంకా మావ స్పెషాలిటీల గురించి చెప్పాలంటే మన GHIDORAH మావ తన చుట్టుపక్కల తుఫానులు సృష్టించగలడు. దీనికి కారణం మావ యొక్క వింగ్స్. మావ ఎగురుతున్నప్పుడు వచ్చే గాలి ఎఫెక్ట్ వల్ల ఆ చుట్టుపక్కల తుఫాన్లు చెలరేగుతాయి. దీన్ని బట్టి చూసుకోండి వీటి రెక్కలకుండే పవర్ ఎంతటిదో.
అసలు GHIDORAH మన ప్లానెట్కి రావడానికి గల కారణమే ఇక్కడ ప్లానెట్ని అంతం చేయడానికి లేదా రూల్ చేయడానికి. నైంటీస్లో వచ్చిన GHIDORAH మూవీస్ని బట్టి చూస్తే మావ వెనూషియన్ సివిలైజేషన్ని అంతం చేసి వీనస్ మీదున్న పరిస్థితులను తారుమారు చేసి డెస్ట్రాయ్ చేసి మరీ ఇక్కడికి వచ్చింది. అదొక్క ప్లానెట్ అనే కాదు, ఎన్నో గ్రహాలని ధ్వంసం చేసి మరీ ఇక్కడికి చేరుకున్నాడు మన మామ బ్రో. GHIDORAH మామ వేరే యూనివర్స్ నుండి వచ్చిన కిరాతకుడు. తనని తాను రక్షించుకోవడానికి ఎటువంటి ఎనర్జీ సోర్స్ని అయినా సరే అబ్జర్వ్ చేసుకొని జీవిస్తాడు. మన భూమి మీదకి రాకముందు కూడా స్పేస్లో సన్ను నుండి ఎనర్జీని అబ్జర్వ్ చేసుకొని ఇక్కడికి వచ్చాడు. ఆ ఎనర్జీతోనే అన్నేళ్ళు ఐస్లో ఉన్నా కూడా ఎటువంటి బలహీనత లేకుండా బ్రతికి బట్టకట్టాడు. కానీ ఎన్నేళ్ళు ఐస్లో ఉన్నాడు కాబట్టి బాడీ గ్రోత్ మాత్రం పెద్దగా అవ్వలేదు. అప్పుడెలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. పూర్తిగా ఎదగకుండానే ఐదు వందల ఇరవై ఒకటి ఫీట్లు ఉన్నాడంటే ఇక పూర్తిగా ఎదుగుంటే ఎంతుంటాడో మీరే ఊహించుకోండి. దీన్ని ఓడించడానికే మన గాడ్జిల్లా బ్రో అష్ట కష్టాలు పడితే ఇక ఇది పూర్తిగా ఎదుగుంటే అమ్మో, ఊహించడానికే భయంకరంగా ఉంది. ఇంకా చెప్పాలంటే మావకున్న ప్రత్యేకతలు ఏ టైటానికి లేవనే చెప్పాలి. ఈ పవర్స్ వల్ల ఇది కొంచెం ఇమ్మోర్టల్ అనే చెప్పాలి. మిగతా మాన్స్టర్స్తో కంపేర్ చేసి చూస్తే ఇది ఒక యూనిక్ మాన్స్టర్. ఎందుకంటే ఎటువంటి పవర్ని అయినా అబ్జర్వ్ చేసుకొని యూజ్ చేసుకుంటుంది కాబట్టి. హీట్ని అబ్జర్వ్ చేసుకుని తన బాడీ పార్ట్స్ని రీజనరేట్ చేసుకోవడం కానివ్వండి, అలానే ఎలక్ట్రిక్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకొని గ్రావిటీ బీమ్ని క్రియేట్ చేసుకోవడంలో కానివ్వండి, అంతేకాకుండా ఎదుటి టైటాన్ నుండి కూడా పవర్ని లాగేసుకుంటుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే దీన్ని ఒక యూనిక్ మాన్స్టర్ అంటున్నాం. ఇది దీని బాడీలోని ఏ పార్ట్ని అయినా రీజనరేట్ చేసుకోగలదు. Godzilla king of the monsters మూవీలో తన తల తెగిపోతే ఆఖరికి దాన్ని కూడా రీజనరేట్ చేసుకుంది కాబట్టి దీనివల్ల దీన్ని ఇమ్మోర్టల్ అంటున్నాం. ఇప్పుడు దీని తలల గురించి తెలుసుకున్నట్లయితే ఈ మూడు తలలు ఒకే విధంగా ఉండవు. ఒక్కో తల ఒక్కో మాన్స్టర్లా ఆలోచిస్తుంది, అలానే బిహేవ్ చేస్తాయి కూడా. ఈ మూడు తలలకి పేర్లు కూడా ఉన్నాయి. అవేంటంటే నీ, ఇచి, శాన్. దీనికి జపనీస్లో అర్థం ఏంటంటే ఒకటి, రెండు, మూడు అని. శాన్ అనే తలని కెవిన్ అని కూడా పిలుస్తారు. ఈ మూడు తలల క్యారెక్టర్లు మూడు విధాలుగా ఉంటాయి. ఇప్పుడు ఒక్కో తల గురించి తెలుసుకున్నట్లయితే ముందుగా రైట్ హెడ్ నీ గురించి తెలుసుకుందాం. ఇది మూడు తలల్లోకెల్లా రెండవ పవర్ఫుల్ తల. ఇది తన మిడిల్ హెడ్ అయిన ఆల్ఫాని ఎక్కువగా ఫాలో అవుతూ దానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రొటెక్టివ్గా, సెక్యూర్గా ఉంటుంది. మీరు కానీ king of the monsters movie చూసుకున్నట్లయితే అందులో MOTHRA అటాక్ చేశాక గిదోరాలోని రెండు తలలు బిల్డింగ్లో స్ట్రక్ అయిపోయి ఉంటాయి. అప్పుడు ఈ రైట్ హెడ్డే మిగతా వాటిని బయటికి తీయడానికి హెల్ప్ చేస్తుంది. అలానే ముందు వెనక ఏది రాకుండా వీటిని కాపాడుకుంటూ ఉంటుంది. ఇక లెఫ్ట్ హెడ్ విషయానికి వస్తే దీని పేరు కెవిన్.
ప్రతి క్లాస్లో ఓ తింగరోడు ఉన్నట్లే ఈ మూడిట్లో కూడా ఈడొక తింగరోడు. ఈ మూడిట్లో ఈడు కొంచెం బుద్ధిహీనుడు, బద్ధకస్తుడు, కొంచెం ఎర్రైటి కూడా. కెవిన్ పెద్దగా అగ్రెసివ్గా ఉండడు. వీడెప్పుడు మధ్యలో ఉన్నోడికి వీడు చేసే పనులతో మండిస్తూ ఉంటాడు. ఈసారి మూవీ చూసినప్పుడు నోటీస్ చేయండి, ఈడి ఎక్స్ప్రెషన్లు, ఫైటింగ్ ఎబిలిటీలు మిగతా వాటితో పోల్స్తే చాలా కామెడీగా ఉంటాయి. అంతేకాకుండా ఈ మూడిట్లో దురదృష్టవంతుడు కూడా కెవినే. ఎందుకంటే ఎప్పుడు గాడ్జిల్లా బ్రోతో గొడవ పడినా గాడ్జిల్లా బ్రో మొదటగా అటాక్ చేసేది వీడి మీదే కాబట్టి. అంతెందుకు, ముచ్చటగా మూడు తలలున్నాయి కదా, తెగిపోయే అదృష్టం మాత్రం కెవిన్కే దక్కిందంటే ఎంత గొప్ప అదృష్ట జాతకుడో మీరే ఊహించుకోండి. GHIDORAH చనిపోయే ముందు కూడా కెవినే ఆల్ఫా టైటాన్ కంటే కూడా ముందు చనిపోతాడు. కానీ కెవిన్ కథ అంతటితో ముగిసిపోలేదు. తెగిపోయిన తన తలతోనే మెకా గాడ్జిల్లాని తర్వాత తయారు చేశారు. ఇక మిడిల్ హెడ్ విషయానికి వస్తే దీన్ని ఆల్ఫా అంటారు. ఇది ఈ రెండిటికి లీడరు. GHIDORAH యొక్క ఫుల్ బాడీని కంట్రోల్ చేసేది కూడా ఈ ఆల్ఫానే. ఈ మిడిల్ హెడ్ చాలా ఫోకస్డ్గా, చాలా షార్ప్గా ఉంటుంది. కరెక్ట్ టైంలో పర్ఫెక్ట్గా రియాక్ట్ అయ్యి ఎదుటి టైటాన్కి చెమటలు పట్టిస్తుంది. దీని తలని అంతం చేసే వరకు ఎన్నిసార్లైనా సరే దీని బాడీ పార్ట్స్ని రీజనరేట్ చేస్తూనే ఉంటుంది. అందుకే కింగ్ ఆఫ్ the మాన్స్టర్స్లో కూడా లాస్ట్లో చనిపోయే తల ఆల్ఫాదే. ఇది బాడీ నుండి తెగిపోయినా కూడా ఈ ఒక్క తల మాత్రమే మిగతా బాడీ మొత్తాన్ని రీజనరేట్ చేయగలిగే క్యాపబిలిటీ కూడా దీనికి ఉంది. అందుకే లాస్ట్లో తలని పీకేసినా కాల్చే వరకు అది బ్రతికే ఉనింది. సో మన GHIDORAH మామని చంపాలంటే ముందు ఆల్ఫా హెడ్ని అంతం చెయ్యాలన్నమాట. కింగ్ ఆఫ్ the మాన్స్టర్స్లో Godzilla bro కూడా అదే చేశాడు. ఇంకా చెప్పాలంటే వీటిలో ఏ తల తెగిపోయినా వెంటనే రీజనరేట్ అయ్యి మళ్ళీ సేమ్ బ్రెయిన్తో సేమ్ మెమరీస్తో రీబిల్డ్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా మావ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు, విశేషాలు నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. కానీ మావ ఎలా పుట్టాడో, ఈ భూమి మీదకి ఎలా వచ్చాడో ఒక వీడియో రూపంలో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. బట్ ఈ వీడియో క్రెడిట్స్ మాత్రం లెఫ్టినెంట్ టూ డీ అనే ఛానల్కి ఇవ్వాలి.
I wanna taste the pain. I think I'm seeing all red. Two bullets in the gun, one shot to the head. I need a blank space. 'Cause everything is a threat. But I never back down, man, I'd rather be dead. I'm making love to fame. She look better in bed. And I'ma rock this life till I take my Last breath, I wanna make a change. I got one life left, so I'm gonna go down swinging, don't you forget. Everything is so boring. Waking up in the morning, I'm so sick of the mundane and routine. I'm gonna break without warning. I wanna taste the pain, I think I'm seeing all red. Two bullets in the gun, one shot to the head. I need a blank space, 'cause everything is a threat. But I never back down, man, I'd rather be dead. I'm making love to fame, and she look better in bed. And I'ma rock this life till I take my last breath. I wanna make a change. I got one life left, so I'm gonna go down swinging, don't you forget. I've gotta find a new purpose, something actually worth it. I wanna look in the mirror and I ain't gonna see. I'm sick of feeling so worthless. You wanna see I'm gonna go down swinging. I get lost in the feeling. I'm going off, I know it's time to make a change, and I can take the pain. I'm gonna go down swinging. I get lost in the feeling. I'm gonna find my meaning, I can make a change. I wanna play the game. You wanna see me swing? I'm gonna go.
ఇంతకీ తెలుగులో వచ్చిన GHIDORAH మూవీ ఏంటో కనిపెట్టారా? ఓకే, ఇప్పుడు చూడండి. మన నెక్స్ట్ వీడియోస్లో GHIDORAH మామ పుట్టు పూర్వోత్తరాలన్నీ, మిగతా ఫ్యాక్ట్స్, దాని ఆరిజిను, ఇలా ఎన్నెన్నో తెలుసుకుందాం. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట ముఖ్యం బిగులు. Thank you.